హలో హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇది మంగళవారం రోజు వ్లాగ్ అండి. కార్తీక మాసంలో తొలి ekadashi పూజ మా ఇంట్లో నేను ఏ విధంగా జరుపుకున్నానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. తెల్లవారుజామున పావు తక్కువ నాలుగు అయిందండి నేను లేచాను. ఇంకా లేచి ఇల్లు ఊడ్చుకొని వాకిలు కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకున్న తర్వాత స్నానం చేసుకొని ఈ విధంగా పూజ సామాగ్రి మొత్తము తోమేసుకున్నానండి. మామూలుగా చెప్పాలంటే ముందు రోజే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. కాకపోతే ఆ ముందు రోజు సోమవారం సాయంత్రం కూడా నేను దీపం పెట్టడం వల్ల అది ఉండడం వల్ల నేను తోముకోలేదండి. అందువల్లనే ఉదయాన్నే నేను క్లీన్ చేసుకున్నాను. చెప్పాలంటే నేను మంగళవారము శుక్రవారము పూజ సామాగ్రి క్లీన్ చేయనండి, ఆ ముందు రోజే క్లీన్ చేసుకుంటాను. కాకపోతే ఈ కార్తీక మాసంలో సోమవారం రెండు పూట్ల మనం దీపం పెట్టుకుంటాం కాబట్టి కుదరదు కాబట్టి ఆ రోజునే నేను తోముకున్నాను. తోమిన పూజ సామాగ్రి మొత్తాన్ని కూడా ఒక పొడి క్లాత్తో తుడిచేసుకుంటానండి. తడి ప్రమిదల్లోని దీపం అయితే వెలిగించకూడదండి. దానిపైన ఒక షార్ట్ కూడా చేశాను. అవి రెడీగా పెట్టుకొని ఇంక గుమ్మానికి పసుపు రాసుకొని కుంకుమ బొట్లతోని అలంకరించుకున్నానండి. ekadashi అని కాదు కానీ ప్రతి మంగళవారము గుమ్మానికి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకునే అలవాటు అయితే నాకు ఉందండి. లక్కీగా మంగళవారం రోజున ekadashi పడింది. ఈ విధంగా నేను రెండు సంవత్సరాలుగా ఈ విధంగానే నేను పెట్టుకుంటానండి. ఏదో చిన్న పూజ కూడా గుమ్మానికి చేసుకుంటానండి. గుమ్మాన్ని మనము గౌరీదేవిగా పూజిస్తాం కాబట్టి చిన్న పూజ అయితే గుమ్మం దగ్గర ప్రతి మంగళవారం చేసుకుంటానండి. అయితే గుమ్మం మీద మనము వరిపిండితో నాలుగు గీతలు వేసుకుని నాలుగు సార్లు పెట్టినట్లయితే, అంటే గుమ్మం మీద పదహారు గీతలు వచ్చేటట్లు పెట్టుకుంటే చాలా మంచిదంటండి. నేను ఒక ఆవిడ ద్వారా తెలుసుకున్నాను. చూడండి ఈ విధంగా అప్పటి నుంచి నేను ఏ విధంగానే పెడుతున్నానండి ఇంచుమించుగా రెండు సంవత్సరాల నుంచి. సైన్స్ పరంగా చూసుకున్నా సరే పసుపు అనేది యాంటీబయాటిక్ కదండి. ఎలాంటి బ్యాక్టీరియాస్ని లోపలికి రానివ్వదు. గుమ్మం కూడా పచ్చగా ఉంటుందండి. ఇల్లు కలగా కనిపిస్తుంది ఈ విధంగా పెట్టుకోవడం వల్ల. కాబట్టి నేను ఈ విధంగా అలవాటు చేసుకున్నానండి. ఇంకా దానిపైన కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకొని గుమ్మాన్ని కూడా ఈ విధంగా అలంకరించుకొని రెడీగా పెట్టేసుకున్నానండి. నేను మార్నింగ్ లేచినప్పుడు వాకిలి కడిగి ముగ్గు పెట్టింది షూట్ చేయలేదండి. ఇప్పుడు నా ముగ్గు అయితే చూసేయండి, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి మంగళవారము శనివారము ఈ విధంగా మంచిగా ముగ్గులు వేసుకుంటానండి. మిగతా రోజులు కూడా వేస్తాను, కాకపోతే చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటాను. అయితే అదే పసుపు కుంకుమతోని గ్యాస్ స్టవ్ కూడా ఈ విధంగా పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి స్టవ్ కూడా బాగుంటుంది. ఏవైనా నైవేద్యాలు వండినప్పుడు కూడా ఏమైనా నీచు గట్టు వండుకున్నట్లయితే ఆ దోషం అనేది పోతుందంటండి. అందుకే నేను ఈ విధంగా ప్రతి మంగళవారం స్టవ్ కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. చెప్పాలంటే ఈ ఇంటికి అసలు దేవుడి గదే లేదండి. దేవుడి గది కట్టలేదు కూడాను. ఎయిటీ పర్సెంటేజ్ ఇక్కడ ఇల్లులకి దేవుడి గదులు పెట్టరండి. వాళ్ళు ఎవరిని ఉద్దేశించి ఇల్లులు కడతారో నాకైతే అస్సలు అర్థం కాదండి. ఇంకా ఒక చెక్కని పైన ఫిట్ చేసుకొని పటాలను అయితే ఈ విధంగా అమర్చుకున్నామండి మేము ఒక చిన్న దేవుడి గదిలాగా. కిందన ఒక మందిరం పెట్టుకోవచ్చు, కానీ మాకు ఇద్దరు చిన్నపిల్లలు కదండి. కిందన పెడితే వాళ్ళు అస్సలు ఉంచరండి, అక్కడే ఆడుతారు కాబట్టి అలాగ దాన్ని ముడుతూనే ఉంటారు. నాకు అది అస్సలు నచ్చదు. అందుకనే పైనే ఫిట్ చేసుకున్నాము దేవుడి గదిని. ఇంకా ఇంట్లో పూజ అయ్యాక పైన తులసమ్మకు కూడా పూజ చేసుకున్నానండి.
నేనైతే తులసమ్మను పెట్టుకోలేదండి. మా పిల్లలు కొంచెం పెద్ద అయ్యాక పెట్టుకుందామని డిసైడ్ అయ్యాను. మా టెర్రస్ పైన తులసమ్మ ఉంటే అక్కడికి వెళ్ళి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఇక్కడైతే నదులు ఉండవు కాబట్టి ఒక పళ్ళెంలో వాటర్ వేసుకొని ఆ అరటి డొప్పని ఈ విధంగా నీటిలో వదిలిపెట్టుకున్నానండి. ఈ విధంగా తులసమ్మ దగ్గర పూజ కూడా ముగించుకున్నానండి. ఈ కార్తీక మాసంలో ఈ విధంగా నీటిలో వదలడం వల్ల చాలా మంచిదని అంటారండి. కాకపోతే నేను ప్రతిరోజు ఈ విధంగా వదలనండి. సోమవారము ఇంకా ఏకాదశులు అలాంటప్పుడే ఈ విధంగా నేను చేసుకుంటాను. ఇప్పుడు తులసమ్మ దగ్గర పూజ అయిపోయింది కదండి. గుమ్మానికి కూడా ఒక చిన్న పూజ అయితే చేసుకుంటానండి. దీపం పెట్టను కానీ పసుపు కుంకుమ పువ్వులు పెట్టేసుకొని ఇంక సాంబ్రాణి గొడ్డతో ధూపం వెలిగించేసి చిన్న నైవేద్యం పెట్టుకొని ఆ గౌరీ తల్లికి దండం పెట్టుకుంటానండి. ఈ విధంగా పెట్టుకుంటే చాలా మంచిదంటండి. ఈ విధంగా ధూపాన్ని వెలిగించిన తర్వాత అదే ధూపంని ఇల్లంతా కూడా ఒకసారి చూపిస్తానండి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుందండి, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా ఉంటూ మనకి ఒక దేవాలయంలో ఉన్న ఫీలింగ్ వస్తుందండి. ఆ గంట రెండు గంటలైనా సరే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడైతే ఇంట్లో పూజ అయిపోయింది కదా, శివాలయంకి అయితే నేను రెడీ అయ్యానండి. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయం అండి. సోమవారం తర్వాత రోజున ekadashi పడడం వల్ల గుడి అయితే కొంచెం ఖాళీగానే ఉందండి. ప్రశాంతంగా పూజ అయితే అన్ని దేవుళ్ళ దగ్గర చేసేసుకున్నాను. అన్ని దేవుళ్ళు కలిపి ఈ గుడిలోనే ఉంటాయండి. ఇంకా పూజ అయ్యాక ఇంటికి వచ్చేసి ఇంక వంట అయితే స్టార్ట్ చేశానండి. నేహాకి బాక్స్, మా హస్బెండ్కి లంచ్ గట్ట పెట్టాలి కాబట్టి ఇంకా వంట అయితే మొదలు పెట్టేశాను. ఇంకా వంట చేశాక స్కూల్కి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఈరోజు నేను ఫాస్టింగ్ కాబట్టి ఫ్రూట్స్ అయితే కొన్ని తీసుకున్నానండి. రోజల్లా కాదు కానీ ఒంటిపూట చేశానండి. ఎంత పనితోని రోజల్లా ఉండాలంటే ఇంకా నేను ఉండలేనండి, అందుకే ఒంటిపూటే చేశాను. నాతో పాటు మా శర్మి కూడా నాకు పళ్ళు తినమని చెప్తుందండి. ఉపవాసం ఉన్నప్పుడు నిద్ర కూడా చేయకూడదంట కదండి, కానీ నాకు నిద్రను ఆపుకోవడం అయితే చాలా పెద్ద టాస్క్ అయ్యిందండి. కానీ నేను అస్సలు పడుకోలేదు. ఆ దాన్ని డైవర్ట్ చేయడానికి నేను శ్రీ మహావిష్ణువు నామాలు గట్రా చదువుకొని అలాగే నిద్రను ఆపుకున్నానండి. ఈవినింగ్ అయ్యింది. ఇంకా సాయంత్రం దేవుడి మూల ప్రసాదంగా పెట్టడానికి రవ్వ కేసరి చేశానండి. రవ్వ కేసరి ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందు కొంచెం నెయ్యి వేసి రవ్వ నేపుకొని పక్కన పెట్టేసుకొని మరి కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టేసుకొని నేను ఇక్కడ రెండు గ్లాసుల రవ్వకేమో ఆరు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది ఈ విధంగా వేసుకుంటే. ఆ వాటర్ మరిగాక ఆ రవ్వను అందులోకి వేసేసి ఇక్కడ నేను రెండు గ్లాసుల రవ్వకి రెండున్నర గ్లాసులు పావు తక్కువ మూడు గ్లాసులు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుని దించేయడమేనండి. ప్రసాదాన్ని అయితే దేవుడికి సమర్పించేశానండి. ఇంకా నేను కూడా ఉపవాసాన్ని చెల్లించాను అదే రవ్వ కేసరిని. ఈ విధంగా మా ఇంట్లో ఈ ekadashi పూజనైతే చేసుకున్నానండి. మీరు ఏ విధంగా చేసుకున్నారో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ తొలి ekadashi శుభాకాంక్షలండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching neehasharmidiaries.